అన్నా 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 అన్నా
మీరు కొంచెం దవ్వు ఉంటే ఆవు నిలబడుతుంది, లేకపోతే ఇచ్చేస్తుంది. చూడప్పుడు చెప్పలేదా? ఒక్క నిమిషం. సర్వ అక్షేనం విశ్వభూతేన సర్వ పురుషాయ సర్వ వేదయః శ్రీకృష్ణాయ నిత్యాయ సర్వభూ.
రఘు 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 ధనంజయన చేయలేనా?
అందరికీ నమస్కారం. ఈరోజు మన మధ్య గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, ఎంపీ ఎంపీ గారు నూతనంగా నిర్మించిన మార్కెట్ సముదాయాన్ని వారి అముక్త హస్తాలతో ఓపెన్ చేస్తారు.
పెట్రా భుజాలకు కొద్ది వెనక్కుండండి.
ఉదయన ఇట్లా రావాలా, అట్లా వస్తే ఇట్లా.
రీల్ అయింటే కింద వెనక్కి పడుతుంటాం, అందరూ ఎందుకు పోతుంటాం, రీల్ గిన అయిపోతాయని.
ఇదే.
ఓం శ్రీ.
శం ద్యౌరారుణే మహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ.
సామాటమన్నాడు.
సోదరుడు ధనంజయకి, పెద్దలు పురుషోత్తం చౌదరి గారికి, పెద్దలు రాజన్ యాదవ్ గారికి, ఎంపీపీ గారికి, సర్పంచ్కి అందరికి కూడా నమస్కారాలు చెప్తూ, ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన ప్రజానికానికి నమస్కారాలు. దయచేసి ఫోటోగ్రాఫర్స్ వీళ్ళందరూ పక్కనకు వస్తే ఎక్కిలు అదరలు కాదు, కొంచెం మీరు జరగాల.
బాబు రఘు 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 రఘు.
కూర్చో కూర్చో, నేను చెప్తున్నాను నీ తరఫు నుంచి, నువ్వు కూర్చో. ఇట్లా మంచిగా డెవలప్మెంట్ జరుగుతుంది ఇక్కడ కాన్స్టిట్యున్సీలో, మన ఈ మద్దికెర మండలంలో, మద్దికెర టౌన్లో. కానీ మీరందరూ కూడా గమనించాలి ఏంటంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫండ్స్ వచ్చినాయని చెప్పేది మీకు చెప్పడం మర్చిపోతున్నారు. అవునా కాదా? అది ఆ పాయింట్ చెప్పకుండా అన్ని చెప్పుకుంటా కూడా తప్పదు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పైన నరేంద్ర మోడీ గారు మన స్టేట్ కి డబ్బులు రావడము, డబ్బులు ఇవ్వడము, దానితో అభివృద్ధి దారిలో నడిచేది ఇది ప్రభుత్వం. మరి ఇది మనం ఎన్నేళ్ళకు కూడా మనం ఇంకా బాధపడాలా. మద్దికెర విషయానికి వచ్చే లోపల మనం బాధపడాలి. ఎందుకంటే చిప్పగిరితో పాటు మనం కట్టేసి నీతి ఆయోగ్ కిందకి వేస్తారు. నీతి ఆయోగ్ కిందకి ఎందుకు వేశారంటే మన కాడ కరెక్ట్ గా సౌకర్యాలు లేవు, మన కాడ వనరులు లేవు, ఏమి లేవు అని చెప్పి మన దాని కింద వేశారని చెప్పి మనం ఒక తరం బాధపడుతూ వాళ్ళు ఇచ్చే డబ్బులు మనం వాడుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో మనం ముందర పోవాలా. మీరు మైకు దొరికింది కదా అని చెప్పి పొగడాలి కదా అని చెప్పి ఇంకా పొగడేది కాదు, వాస్తవాలు చూస్తారు. వాస్తవాలు చూస్తూ వాస్తవాలు చూసుకొని వాస్తవాల ప్రకారంగా మనం అడిగేసుకొని, మీరు ఇప్పుడు నన్ను పంపుకుంటారు, అన్నని పంపుకుంటారు, ఆ అయిపోయింది మా పని అయిపోయింది, మేము పక్కకి వెళ్ళిపోతామని చెప్పి వెళ్ళిపోతే ఇంకా దిక్కు ఈ ఊరికి. మీరు ఆలోచించాలి, అవసరం ఏమున్నాయి, ఇంకా ఏమి చేయాలా, ఎలాంటి ఆలోచన చేస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పి దానిపైన మనం డిస్కషన్స్ పెట్టుకోవాలా. కానీ సరే, అదంతా that is all good, thank you very much. ఇప్పుడు మనము ఇందాక రైల్వే డిపార్ట్మెంట్ దాని గురించి మనం అడిగారు. మనకి అసెంబ్లీ తరఫు నుంచి నాకు ఇక్కడ కన్జ్యూమర్ ఫోరంలో నాకు కూడా ఒక మెంబర్గా వేస్తారు. మనం ఎవరిని సార్ గారిది లెటర్ కూడా తీసుకోవచ్చు, మన సొంత లెటర్ తీసుకొని కూడా మనము ఎక్కడైతే అండర్ పాసులు కావాలో, ఎక్కడైతే ఫ్లైఓవర్లు కావాలో వగర వగర మనం మన మన లెటర్ త్రూ చేసుకోవచ్చు. దానికి సపోర్టింగ్ గా అన్నగారు ఎంపీ గారి లెటర్ కూడా తీసుకొని మనం పెడితే అతి తొందరగా పనులు కూడా చేసుకునే రకంగా ఉంటుంది. అదే కాకుండా మరి సుబ్బారెడ్డి ఏమన్నా మా ఊరు కోసం మీరు ఇంకా ఏమన్నా చేయగలుగుతారా, మీరు దయచేసి ఆ స్టెప్ పైన తీసుకొని మీరు దయచేసి, మీరు దాతలు చాలా మంది ఉన్నారు, మా అన్న ఉన్నాడు వెంకటేశ్వర రెడ్డి అన్న, మా ఇట్లా చాలా మంది ఇంకా చాలా మంది కూడా ముందరికి వస్తారు, నేను వస్తాను ముందరికి. మీరు ఏమైనా చేయగలుగుతారా, కాంట్రిబ్యూషన్ ఏమన్నా మాది ఏమైనా అవసరం ఉంటుందా కూడా చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ గా మన ఊరు కోసము, ప్రజానీకం కోసము ఏమి చేయడానికన్నా ఎల్లప్పుడూ మేము రెడీ ఉంటామని చెప్తూ, మరి ఉత్త ఆరు నెలలు పూర్తయినాయి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరు నెలల్లోనే ప్రతి ఒక్క ఊర్లో మనం సిమెంట్ రోడ్లు వేసుకుంటూ పోతున్నాం, అవునా కాదా?
జేజేఎంని ఇంకా వేగవంతంగా తీసుకొని ప్రతి ఒక్క ఇంటికి మనం కుళాయిలు తీసుకొని పోవాలని ఆలోచిస్తున్నాం, అవునా కాదా? మరి ఇవన్నీ కూడా ఫస్ట్ మనము పేదలకి మనము ఇల్లు ఇస్తాం. ఇప్పుడు అక్కడ పట్టాలు ఉన్నాయి. ఆ రోజు డిప్యూటీ సీఎం శ్రీ కె కృష్ణమూర్తి గారు మనకు ఆ రోజు పట్టాలు ఇచ్చారు. దాని తర్వాత గవర్నమెంట్ మారిన వెంటనే ఏం జరిగింది చెప్పాలా మీరు? అమ్ముకున్నారు, అమ్ముకోవడం జరిగింది. అది కూడా ఈ తొందరలోనే అది కూడా క్యాన్సిల్ చేయించి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో నిరుపేదలకి ఆ పట్టాలు ఇస్తామని చెప్పి ఈరోజు సభాపూర్వకంగా చెప్తున్నా. మరి ఇంకా అదే కాకుండా మా అన్న నాగరాజన్న మీ తరఫు నుంచి కూడా మీరు రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ పెమ్మసాని గారిని పట్టుకొని దయచేసి మీరు మమ్మల్ని అడిగారు ఆల్రెడీ, ఏదైతే ఊర్లకి రోడ్లు లేవో, అంటే బ్రిటిష్ వారు వదిలిపెట్టిపోయినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఏదైతే ఊర్లకి రోడ్లు లేవో ఫస్ట్ ప్రయారిటీ ఆ రోడ్లు మనం వేసుకోవాలా, దాని తర్వాత కనెక్టింగ్ రోడ్లు వేసుకోవాలా.